హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి నెక్ పైకి ఉంటే మనం ఎలా కట్ చేసుకోవాలి, మీకు బ్లౌజ్లో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయండి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ హైట్ పెంచుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పెంచుకోవాలా లేదా అనేది అన్నీ క్లియర్గా చెప్తాను చూడండి. ఈ వీడియో వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, పెద్ద సైజ్ వాళ్ళదనమాట. మామూలుగా మనం మన చిన్న వయసు వాళ్ళు ఏం చేస్తాం, నెక్ అనేది డీప్గా పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా అవే కటింగ్స్ వీడియోలు అయితే ఉంటాయి. ఇలాంటి నెక్ పైకున్న బ్లౌజులు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైనా కొత్తగా నేర్చుకున్న వారికి నెక్ పైకి ఉంటే ఎలా కట్ చేసుకోవాలని చెప్పడానికి చూడండి. సేమ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్టు వరకు ఒక డాట్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక డాట్, వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పొడవు వచ్చేసి షోల్డర్ నుంచి బ్యాక్ టక్స్ వరకు చూడండి ఎంత స్ట్రేట్గా పెట్టేశాను. ఇక్కడ కనిపించట్లేదని కొంచెం కెమెరా అయితే దించుకుంటున్నాను. ఫోన్ ఫోన్తోనేనండి నేను తీసేది. చూడండి, ఇక్కడ కొద్దిగా కిందికి దించేసుకొని పొడవు ఎంత ఉందో అంత. అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసి హైట్ పెంచమన్నారు. నేను ఒక ముప్పావు ఇంచ్ వరకు హైట్ పెంచేశాను. చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి బ్లౌజ్ ఖర్చుతో కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు పెంచాను కదా, ఫ్రంట్ పార్ట్లో పెంచుతానా లేదా అనేది చివరి వరకు వీడియో అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది కదా, వ్యూస్ వస్తున్నాయి. చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ ఉక్సు పట్టి ఉంటుంది కదా మనకి, ఉక్సు సైడ్ ఫ్రంట్ పార్ట్లో అక్కడ నుంచి చంక కింది వరకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సాగదీయకుండా పెట్టేసుకోండి. నాకు వచ్చేసి నైన్ అండ్ హాఫ్. ఇంకా చెస్ట్ ఎంత ఉంది ఏంటి మనకు అనవసరం, ఇది పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ టూ ఇంచెస్ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటారా టూ ఇంచెస్ పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. అది వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. కరెక్ట్గా బ్లౌజ్ అనేది కుదిరేస్తుంది అనమాట, కుదిరిపోతుంది. మనకి ఎలాంటి కొలతలు అవసరం లేదు. చూడండి, చివరిన ఒక లైను, చెస్ట్ లూజ్ దగ్గర ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని వీళ్ళు హైట్ పెంచమన్నారు, పెద్దవాళ్ళు కదా, నెక్కు దించమన్నారు అనమాట. వాళ్ళు ఎప్పుడు హైట్ పెంచమనే చెప్తారు, నెక్కు దించండి అని చెప్పరు. ఇంకా ఎంత ఉందో అంత పెట్టేసుకున్నాను. పెంచిన దగ్గర నుంచి పెట్టాను, చూస్తున్నారు కదా, మనకు వీపు భాగం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. చూడండి, కింద వచ్చేసి అయితే పైన చూపించలేదు కదా, పైన వచ్చేసి రెండు మీద రెండు గీతలు పెట్టుకుంటున్నానండి ఇక్కడ నేను. కింద వచ్చేసి పావుదక్క మూడు ఇంచులు పెట్టాను. నెక్ డీప్ అయిపోతుందేమో అని మీకు డౌట్ కదా, ఏమీ కాదు. నెక్ పైకి పెట్టుకుంటారు కదా, వాళ్ళకి నెక్ కింద రౌండ్ తిరగాలన్నమాట. బాగా పైకి వచ్చేసరికి భుజాల దగ్గరికి రావాలి. ఆ విధంగా వస్తే భుజాలు జారకుండా బ్యాక్ పార్ట్ అనేది పైకి నెక్కున్నా కూడా పట్టేసినట్టుగా కాకుండా ఫ్రీగా ఉంటుంది బ్లౌజ్ అనేది.
షోల్డర్ వచ్చేసి సైజ్ ప్రకారం ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఆమ్ రౌండ్ వచ్చేసి నేనైతే సిక్స్ ఇంచెస్ పెట్టానండి. సైజ్ బ్లౌజ్ కొంచెం నాకు కరెక్ట్గా అనిపించలేదు, సైడ్ వైపున సిక్స్ ఇంచెస్ వచ్చేసి ఆమ్ రౌండ్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ సిక్స్ ఇంచెస్ వరకు వేసుకొని ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసి ఈ విధంగా పైన పావించి ఖర్చుకు తీసేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒకటి పావించు, నెక్ పైకున్నా కూడా ఒకటి పావించు సరిపోతుందంటే ఈవిడ ఎక్కువ లావుగా లేదనమాట. ఎక్కువగా లావు ఉందనుకోండి, మనకు ఎక్కువగా లావు ఉంటే ఒకటిన్నర ఇంచు వరకు పెట్టుకోవచ్చు. నేను ఒకటి పావించు కొద్దిగా ఎక్కువగా చూడండి, ఒకటి పావించు కొద్దిగా ఎక్కువగా పెట్టుకొని నెక్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ మనకు మ్యాచ్ అవుతుందా లేదా ఒకసారి చూసుకుందాము. ఇక్కడ సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇలా పట్టేసుకుంటే మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఉందన్నమాట. షోల్డర్ వరకు, చంక కింద కుట్టు నుంచి షోల్డర్ వరకు ఆమ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. నాకైతే మ్యాచ్ అయిపోయింది, కానీ ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా, మళ్ళీ ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. ఇలా మనకి ఎయిట్ అండ్ హాఫ్ అనేది కరెక్ట్గా సరిపోయింది చూడండి. అయితే మనం నెక్ పైకి ఉన్నప్పుడు మాత్రము ఈ స్పేస్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ స్పేస్ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. నెక్ డీప్ ఉన్నప్పుడు కొంచెం తక్కువగా ఉన్నా ఏం పర్వాలేదు, కాకపోతే ఇలా నెక్ పైకి ఉన్న వారికి ఇక్కడ మనం తక్కువగా కట్ చేసామంటే షోల్డర్ అనేది పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ ఈ గ్యాప్ బ్యాక్ టక్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, షోల్డర్కి ఎదురుగా ఇలా నాలుగించుల పొడవుతో వేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. పెద్దవాళ్ళ సైజ్ వచ్చినప్పుడు కింద రౌండ్ తిరగాలన్నమాట, నెక్ నెక్ అనేది రౌండ్ తిరగాలి. ఇక్కడ చూడండి, ఇలా మనం లోపలికి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసినప్పుడు ఇక్కడ స్పేస్ అనేది సరిపోదు. నెక్ పైకి కట్ చేసుకున్నప్పుడు ఈ మధ్యలో ఈ స్పేస్ అనేది సరిపోక బ్లౌజ్ అనేది పట్టేస్తుంది అనమాట, వాళ్ళకి ఫ్రీగా ఉండదు. నెక్ పైకి పెట్టుకుంటారు కాబట్టి ఫ్రీగా ఉండదు. అందుకని చెప్పేసి మనం ఇక్కడ కింద నెక్ అనేది రౌండ్ రావాలి. పైకి షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి టూ ఇంచెస్ ఉంటే కింద టూ అండ్ హాఫ్ కంపల్సరీ పెట్టాలి. పెద్దవాళ్ళు కదా, సైజ్ పెద్దగా తొడగారు అనేది ఏమీ లేదు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, కింద పైన టూ ఇంచెస్ పెడితే మనకి వీళ్ళకి షోల్డర్ జారుతుంది, జారకూడదు అని చెప్పేసి కింద పైన టూ ఇంచెస్ పెడితే పట్టేసినట్టు అవుతుంది అనమాట బ్లౌజ్. అలా పెట్టకూడదు. టూ అండ్ హాఫ్ కింద పైన వచ్చేసి టూ ఇంచెస్కు కొద్దిగా ఎక్కువగా పెట్టాను చూడండి. అదే విధంగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో నెక్కుకి ఆమ్ రౌండ్కి మధ్యలో క్లాత్ అనేది తగ్గకూడదు అనమాట. ఏమాత్రం తగ్గినా నెక్ పైకి ఉంటుంది కదా మనకి, నెక్ పైకి ఉండడం వల్ల పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉండకూడదంటే మనం కింద నెక్ అనేది పైన టూ ఇంచెస్ నెక్ లూజ్ తీసుకుంటే టూ అండ్ హాఫ్ కింద రౌండ్ కోసం అయితే కంపల్సరీ తీసుకోవాలి. పెద్దవాళ్ళకి నెక్ ఎక్కువ అవుతుందనే ఆలోచన అసలు ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళకి అక్కడ రౌండ్ తిరిగితేనే అక్కడ ఫ్రీగా ఉంటుందన్నమాట. చిన్న నెక్ అయినా రౌండ్గా రావాలి. ఆ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను చూడండి. మీకు కొన్ని ఈ ఇంపార్టెంట్ విషయాలు తెలుస్తాయని అనుకుంటున్నాను దాంట్లో. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి మామూలుగా రోజు కట్ చేసే విధంగానే చూడండి, ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని నీట్గా సర్దేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక పావించు ఖర్చు కోసం, కుట్ల కోసం పావించు, ఒక వన్ ఇంచ్ వచ్చేసి మనకి హెమ్మింగ్ పట్టీకి హెమ్మింగ్ పెట్టాలి బ్లౌజ్కి వచ్చేసి. అందుకని చెప్పేసి ఒకటి పావించు హెమ్మింగ్కి, హాఫ్ ఇంచ్ పావించు వచ్చేసి ఖర్చు కోసం పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని నేను పొడవు ఒకటే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పొడవు ఒకటే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చింది పొడవు, నేను ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటున్నాను. హైట్ పెంచమన్నారా బ్లౌజ్ అంటే ఏమీ లేదండి. ఆ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసుకుంటున్నానంటే చూడండి, నాకు నైన్ అండ్ హాఫ్ ఉంది హ్యాక్స్ కొలత వచ్చేసి, హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉంటే నేను టెన్ పెట్టేసుకున్నాను. చంక డౌన్ దగ్గర వచ్చేసి త్రీ అండ్ హాఫ్ డౌన్ ఇచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్కి చంక టైట్ కుట్టు కదా, ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ వేసేసుకున్నాను చూడండి. నైన్ అండ్ హాఫ్ ఉంటే ఎయిట్ అండ్ హాఫ్ ఎలా తీసుకున్నా, సారీ టెన్ ఎలా తీసుకున్నారంటే ఇది కాటన్ బ్లౌజ్ సింక్ అవుతుంది, లైనింగ్ సారీ ప్లెయిన్ బ్లౌజ్ ఇది సింక్ అవుతుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకొని ఇలా పైన వన్ ఇంచ్ వదులుకొని కర్వ్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కుట్లకు మార్కింగ్ వేసుకొని ఇప్పుడు నేను గీస్తున్నాను చూస్తున్నారు కదా, ఈ గీత అనేది ఇంపార్టెంట్ ఈ బ్లౌజ్లో వచ్చేసి. కొంచెం మీడియం సైజ్గా ఉన్నవారికి, సన్నగా ఉన్నవారికి మనం వేసే కుట్టు ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకుంటాం కదా, అక్కడి నుంచి ఒక పావించ్ కన్నా కొద్దిగా తక్కువగా లోపలికి తీసుకొని నేను ఎలా కర్వ్ గీసానో చూస్తున్నారు కదా, ఆ విధంగా కుట్టు వేసుకుంటే హ్యాండ్ అనేది లూజ్ లేకుండా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. మీడియం సైజ్ ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది ఈ కుట్టు అనేది, కింద లూజ్ లేకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. చంక టైట్ కుట్టు దగ్గర, చేతి హ్యాండ్ లూజ్ దగ్గర, షోల్డర్ దగ్గర టక్స్ పెట్టేసుకొని ఇప్పుడు నాలుగు భాగాలుగా ఉంది కదా, రెండు భాగాలుగా విడదీసేసుకొని ఈ విధంగా పైన ఒక వన్ ఇంచ్ అంత వదిలేసుకొని చంక టైట్ కుట్టు మధ్యలో ముప్పావు ఇంచు లోతు అయితే తీసేసాను చూడండి. ఇక్కడ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇంకా ఈ లోతు తీసిన భాగం వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టుగా స్టిచ్ చేసుకోవాలి. కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి, డాట్స్ ఎలా వేసుకోవాలి, ఈ ఈ సైడ్ కుట్లు ఎలా వేసుకోవాలనే వీడియోలు అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ ఇలా నీట్గా క్లాత్ పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ అండి. పెద్దవాళ్ళ సైజ్ కదా, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగ్. బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ఎప్పుడు క్రాస్గా చూపిస్తుంటాం కదా క్రాస్ కటింగ్కి, ఇక్కడ వచ్చేసి స్ట్రేట్గా ఈ విధంగా స్ట్రేట్గా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి నీట్గా. ఈ విధంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ హైట్ ఉంది, హైట్ పెంచాం వన్ ఇంచ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పెంచాలా అంటే చూడండి నేను చెప్తాను ఇక్కడ, మీరు పూర్తిగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేసి చూడొద్దు, పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుంది. నేను కింద ఇంకొక వన్ ఇంచ్ అంత ఎక్స్ట్రాగా కిందికి గీసానండి, ఎందుకంటే క్రాస్ బెల్ట్ మనకి ఇక్కడే వచ్చేస్తుంది. ఆమ్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతుకైతే మార్కింగ్ గీసేసాను, రౌండ్ తిరిగే దగ్గర తీసేసి ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెంచుకున్నాను కదా, మన ఫ్రంట్లో పెంచొచ్చా అంటే మనం కస్టమర్ని అడగాలండి ఇచ్చేటప్పుడు. ఫ్రంట్ బ్యాక్ పెంచమన్నప్పుడు ఫ్రంట్ కరెక్ట్గా ఉందా లేదా అని అడగాలి. కరెక్ట్గా లేదు పైకి వెక్కేసినట్టుగా ఉందంటే అప్పుడు దించుకోవచ్చు, లేదు కరెక్ట్గా ఉందంటే మాత్రం అవసరం లేదు. నాకు వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది, నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ పెడుతున్నాను, ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ కూడా పైకి అయిందనమాట. ఫ్రంట్ పైకి అయింది, బ్యాక్ పై పైకి అయిపోయింది. అందుకని నేను ఒక లెవెన్ అండ్ హాఫ్ నాకు మెయిన్ కొలత సైజ్ బ్లౌజ్లో వస్తే నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ పెడుతున్నాను, ఎందుకంటే ఆ బ్లౌజ్ కరెక్ట్గా లేదు కాబట్టి. అక్కడికి ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూసుకోవాలన్నమాట మనం. చూపిస్తాను చూడండి, నాకు ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది, కానీ నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకున్నానని చూపిస్తున్నాను మీకు, వన్ ఇంచ్ పెంచాలని చెప్పేసి. ఎందుకంటే సైజ్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా లేదు, పైకి వెళ్తుంది కాబట్టి ఆ విధంగా ఫ్రంట్ పొడవు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ చూడండి, బ్లౌజ్ ఇలా పైకి వెళ్తుందని చూపించడానికి ఆ బ్లౌజ్ని చూపిస్తున్నాను. ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేసేసుకుందాం మనము, ఎంత ఉంది సైజ్ బ్లౌజ్ అనేది చూసి మార్కింగ్ వేసుకుందాము. అదే ఒకవేళ మనకి చెప్తున్నాను చూడండి, ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ హైట్ పెంచాం, ఫ్రంట్ పార్ట్లో కూడా పెంచుకోవాలా అంటే మనం పెంచుకోవని అవసరం లేదండి. సైడ్ వైపున చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ పొడవు తీసుకుంటాం కదా, సైడ్ వైపున మాత్రం దించుకోండి. ఉక్స్ సైడ్ వచ్చేసి కరెక్ట్గా పెట్టేసుకోండి, ఫ్రంట్ పొడవు కరెక్ట్గా పెట్టండి. ఉక్స్ దగ్గర నెక్కు మనకు ఉక్స్ పట్టి దగ్గర కుట్టడానికి పెట్టుకుంటాం కదా, అది కరెక్ట్గా పెట్టుకొని సైడ్ వైపున మాత్రం చూసుకొని పెంచుకోండి. క్రాస్గా పెంచేసుకుంటే సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాదు. నాకు ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉంది, మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు కుట్టిన తర్వాత ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను, త్రీ అండ్ హాఫ్ ఉంది. నేను ఇక్కడ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది. ఇక్కడ షేప్ ఇచ్చేసాను చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసాను. ఈ విధంగా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ లేదు ఫ్రంట్ హైట్ పెంచాలి అంటే మాత్రం ఒక మరి మనం వెనక బ్యాక్ పార్ట్ వన్ ఇంచ్ పెంచాం కదా, ఫ్రంట్ పార్ట్ కూడా వన్ ఇంచ్ పెంచుతామంటే సెట్ అవ్వదండి. ఒక హాఫ్ ఇంచ్ అలా పెంచుకొని సైడ్ వైపున మాత్రం మీకు సరిపోయేటంత క్లాత్ ఉంచుకోవాలి. ఉంచుకోవాలంటే మనకి ఎంత పడుతుంది అనేది సైజ్ బ్లౌజ్తో చెక్ చేసుకొని సైడ్ వైపున మాత్రం ఎక్స్ట్రాగా ఉంచుకొని మెయిన్ మెయిన్ డాట్ వేసే దగ్గర మాత్రం కరెక్ట్ కొలత పెట్టుకోవాలి బ్లౌజ్ పొడవు అనేది. అప్పుడు మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. చూడండి ఇక్కడ డాట్ వచ్చేస్తుంది, డాట్ చూపిస్తున్నాను. రెండున్నర ఇంచులకు ఒక డాటు, రెండు ఇంచుల వెడల్పుతో రెండు ఇంచుల పొడవుతో మెయిన్ డాట్ అయితే వేసేసుకుంటే మనకు ఆమ్ రౌండ్ సైడ్ ఉన్న డాట్ వచ్చేస్తుంది, సైడ్ ఉన్న డాట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. డాట్స్ పెద్ద సమస్య అయితే కాదు. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకోవడమే. చూడండి ఇక్కడ నేను పైకి కట్ చేస్తున్నాను. నేను నాకు నేను పెంచాను కదా, వన్ ఇంచ్ సరిపోతుంది. చూడండి ఇక్కడ సైడ్ వైపున పైకి గీసిన గీత కట్ చేశాను అన్నమాట. ఈ విధంగా నీట్గా మొత్తం కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ పెంచాలా లేదా అనేది అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అర్థమైతే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. ఒకవేళ కస్టమర్కి బ్లౌజ్ పైకి వెళ్తుంది అంటే మాత్రం పెంచాలి, లేదు కరెక్ట్గానే ఉందంటే మాత్రం ఫ్రంట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టేసి సైడ్ వైపున మాత్రం కొంచెం పెంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సైడ్ జాయింట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా వచ్చేస్తాయి అన్నమాట. సరిపోవాలంటే మనకు సైడ్ వైపున సైడ్ కుట్ల వైపున ఎంత అవసరమో అంత కిందికి దింపేసుకుంటే సరిపోతుంది కటింగ్ చేసేటప్పుడు. ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి క్రాస్ బెల్ట్లు అయితే చెక్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని క్రాస్ బెల్ట్కి ఎంత పడుతుందనే టేప్తో చెక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ టేప్ వాడకుండా కూడా క్రాస్ బెల్ట్ స్పీడ్గా కట్ చేసేస్తాను, కానీ మీకు క్లియర్గా ఉండాలి కదా ప్రతిదీ అని చెప్పేసి ఇక్కడ కొలుచుకొని అయితే చూసాను అనమాట. సైడ్ వైపున వచ్చేసి త్రీ ఇంచెస్, హుక్స్ సైడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇలా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు ఒక క్రాస్ బెల్ట్ అయితే అయిపోయింది. సేమ్ అలానే డబల్ కావాలి కదా, మిగిలిన క్లాత్లోనే ఇంకొక సైడ్ అయితే తీసేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు డబల్ లైనింగ్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. లైనింగ్స్ కాదండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్. డబల్ క్రాస్ పట్టీలు అయితే వచ్చేసాయి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ పట్టి మిగతా అవన్నీ కట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. వీడియో లెంతీగా అయిపోతుంది. వీడియో చూస్తున్నందరికీ thank you so much అండి.